గత పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఉన్నటువంటి మమకారం కారణంగా అనేక కేంద్ర సంస్థల్ని, విద్యా సంస్థల్ని అన్నిటినీ కూడా, చట్టంలో ఉన్న వాటి అన్నిటినీ కూడా మొదటి రెండు మూడు సంవత్సరాల్లోనే ఇవ్వటం జరిగింది. మరే రాష్ట్రానికి ఏ ప్రభుత్వ హయాంలో అన్ని సంస్థలు రాలేదు. మరి అంతకుముందు అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీలు ఏం చేశాయి? ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క విద్యా సంస్థ పెట్టలేదు? దానికి సమాధానం చెప్పరు. ఇక్కడి నుంచి పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉండి యూపీఏ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిందంటే కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చలవ. మరి వాళ్ళ కంట్లో కారం కొట్టి railway zone ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇది ఈనాడు విభజన సమయంలో వచ్చినటువంటి ఇష్యూ కాదు కదా, దశాబ్దాల కాలం నుంచి ప్రజలు కావాలనుకుంటున్నది కదా. అవేమీ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. గత ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తే ఒక్క సీటు, ఒక్క అసెంబ్లీ సీటు కూడా రానటువంటి బీజేపీ మాత్రం పూర్తిగా చిత్తశుద్ధితో అభివృద్ధిని చేసి చూపించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో railway zone అనుమతిని చట్టంలో ఇవ్వమని ఎక్కడా లేదు. అంతమంది అబద్ధాలు చెప్తున్నారు. చట్టంలో రైల్వే జోన్ని ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి అని లేదు, పరిశీలించమని వచ్చింది. అది పరిశీలించడం జరిగింది. ఇది సాధ్యం కాదు అని పరిశీలనలో వచ్చింది. ఎందుకంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. రైల్వేస్ కూడా ఒక కమర్షియల్ సంస్థ. అయినా వ్యయమైనా సరే, నష్టమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, విశాఖ వాసులకి ఇది ఇవ్వాలి, ఉత్తరాంధ్ర ప్రజలకి ఇవ్వాలి అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో మోదీ గారి ప్రభుత్వం మరి దీనికి సంకల్పిస్తే, కేబినెట్ ఆమోదం తెలియచేస్తే ఇంతకాలం తాత్సారం చేయటం చాలా దుర్మార్గం. కేంద్ర మంత్రి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు రెండు నెలల క్రితం వచ్చినప్పుడు కూడా, ఆంధ్ర విజ వైజాగ్ వచ్చినప్పుడు కూడా చెప్పారు, భూమిని మాకు అన్ఎన్కంపర్డ్ ల్యాండ్ కనుక ఎటువంటి ఇబ్బందులు లేని భూమిని కేటాయిస్తే వెంటనే పనులు మొదలు పెడతామని. మీ భూమిని మీరేమి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉచితంగా ఇమ్మని అడగలేదు. కేంద్ర రైల్వే శాఖ దగ్గర ఏ భూమినైతే రాష్ట్ర ప్రభుత్వం తన ఉపయోగం కోసం, తన అవసరాల కోసం తీసుకుందో దానికి బదులుగా ఇవ్వవలసిన భూమిని, దానికి కూడా మీరు డిమాండ్ చేయటం నాకు అర్థం కావట్లా. మీరు ఇవ్వాల్సిన భూమి ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకుంటే ఇవ్వాలా వద్దా? అది కూడా ఒక ప్రభుత్వ సంస్థే కదా. ఆ యాభై రెండు ఎకరాలని వెంటనే అందజేయాలని, ఈ ఈ యాభై రెండు ఎకరాల భూమిని వెంటనే అందజేసినట్లయితే వెంటనే రైల్వే శాఖ ద్వారా, రైల్వే మంత్రి గారి ద్వారా ఇక్కడ శంకుస్థాపన చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని. అలాగే వాల్తేర్ డివిజన్ని, మొదట్లో Waltair division south coast railway జోన్లో భాగంగా ఉండదు, అది విజయవాడలో కలపటం జరుగుతుంది అన్నటువంటి ఒక ఆలోచన చేసినప్పటికీ వాల్తేర్ డివిజన్ని కూడా మళ్ళీ కొనసాగించే విధంగా రైల్వే మంత్రి గారితో మాట్లాడటం జరుగుతోంది.
అది కూడా సాధిస్తామన్న నమ్మకం మాకుంది. రాష్ట్రానికి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఇంత మేలు జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవటం, ఆగ మేఘాల మీద స్పందించి పనిచేయాల్సిన అవసరం ఉంది. అటువంటిది లేకుండా నిమ్మకు నీరెత్తినట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉండటం చాలా బాధాకరం. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలవని కారణంగానే ఈ అభివృద్ధిలో ఆలస్యం జరుగుతుందన్న వాస్తవాన్ని స్థానిక ప్రజలు గమనించాలి. అదే ఇక్కడి నుంచి, ఈ ప్రాంతం నుంచి బీజేపీ కనుక గెలుచుంటే రాష్ట్ర ఈ ప్రాంత అభివృద్ధి మరోలాగా ఉండేది. మిగతా పార్టీలకు అభివృద్ధితో పని లేదు, కేవలం స్వలాభం కోసమే పనిచేసేటువంటి పార్టీలని ప్రజలు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు నాకు పేపర్లు లేవని. అంటే ఆ సాక్షి పేపర్ షర్మిలమ్మ గారిదో ఏంటో అనేది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఆయనకుంది. అట్లాగే మేము ఎంతో కష్టపడి రెండు వేల పద్నాలుగులో railway zone తీసుకుని వస్తామని చెప్పి ఇక్కడ ప్రజాప్రతినిధులుగా నేను హరిబాబు గారు కంటెస్ట్ చేసినప్పుడు తప్పనిసరిగా మేము తీసుకొస్తామని పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా పెట్టాము. పెట్టిన తర్వాత అందరి పెద్దల సహకారంతో ఇది railway zone సాధ్యమైంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. జీవీఎల్ గారు, అట్లాగే మాధవ్ గారు, అంతకుముందు హరిబాబు గారు, అట్లాగే వెంకయ్యనాయుడు గారు, పీయూష్ గోయల్ గారు, అందరి సహాయ సహకారాలతోటి railway zone వస్తే అప్పటి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, ఇది అరాచకమైన ప్రభుత్వము. ఎప్పుడు చూసినా కూలగొట్టడం తప్ప నిర్మాణం చేయటానికి పనికిరానటువంటి ప్రభుత్వము ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. ఎన్నిసార్లు విన్నవించినా మేము ఇచ్చేస్తాము, ల్యాండ్ ఇచ్చేస్తున్నాము అన్నారు. అంటే మన రెండో తారీఖున జనవరి నాడు, అంటే ఈ నెల రెండో తారీఖు నాడు మేము ఇచ్చేమో అని చెప్పి చెప్తున్నారు జనవరి. తప్పు, అన్ని తప్పుడు మాటలు, తప్పుడు ప్రవర్తనలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది. దాన్ని చూసి అధికారులు కూడా ఆ విధంగా మాట్లాడటం అనేది అన్యాయము. పనికిరాని ల్యాండ్స్ ఇస్తే ఉపయోగం లేనటువంటి విషయం అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.